ఈ పాలకులు అందరికీ ఉచిత విద్యాని గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఇంటి కొక్కరికే అని మాట మార్చి మోసం చేశారయ్యా దేవుడా స్తోమత ఉంటే ఇద్దరు పిల్లల్ని చదివించాలనుంది కానీ మోసం చేసిన చేతకాన్ని నాయకుల్ని ఏమీ చేయలేక మాన్పించాలో చేసే మీదే ఏంటయ్యా ఎవరిని చదివించమంటావని దేవుణ్ణి అడుగుతున్నావా ఇంకేం చేయమంటావే ఒకరిని చదివించి ఇంకొకరినిపించాలని చెప్పు మన సమస్యకి పరిష్కారం మన చేతుల్లోనే ఉందయ్యా బాబుగారు ప్రతి బిడ్డకి పదిహేను వేలిస్తానని మాటిచ్చాడయ్యా కాదు ఇద్దరు పిల్లల్ని చదివించవచ్చు మనం చేయాల్సింది రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన బాబు గారిని గెలిపించడమే ఈసారి ఛాన్స్ తీసుకోము ఫ్యాన్కు ఇంకో ఛాన్స్ ఇవ్వము ఒక్క ఛాన్స్ అని గాలి మాటలు చెప్పి గిన్ వార్ని జీవితంలో మళ్ళీ నమ్మేది లేదు బాబు రావాలి మన ముందులు మారాలి गुल महारानी